హాయ్ అండి, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి ఈమె పొద్దు పొద్దున్నే చీపురు పట్టుకొని ప్రత్యక్షమైంది అనుకుంటున్నారా? నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మీరు ఎవ్వరూ నా జుట్టును చూసి నవ్వకండి. ఏం చేస్తాం చెప్పండి, పొద్దు పొద్దున్నే అన్ని పనులు చేయాలంటే జుట్టు అట్లా పైన కట్టుకోవాల్సిందే. నాకైతే అట్లాగే అలవాటు. నేను పొద్దు పొద్దున్నే పప్పుకు పెట్టాను, మామిడికాయ పప్పు కోసం పప్పుకు కుక్కర్ పెట్టాను. అట్లాగే రైస్ పెట్టేసి తర్వాత ఇల్లు క్లీనింగ్ కోసం వచ్చేసాను అనమాట. ఎందుకో పొద్దు పొద్దున్నే ఇల్లు క్లీన్ చేసుకుంటాం కదా, మేమైతే చేసుకుంటాం అనమాట. అందుకని అట్లా ఇల్లు ఫస్ట్ ఫస్ట్ చీపురు కట్టతో స్టార్ట్ అయ్యింది. అయితే ఇక్కడ నేను మామిడికాయ పొట్టు తీస్తున్నాను. నేను ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నాను. సీజన్ కాని సీజన్లో మామిడికాయ పప్పు చేస్తే ఎంత బాగుంటుందో కదా, నాకైతే చాలా ఇష్టం. సీజన్లో అయినా నాకు మామిడికాయ పప్పు అంటే చాలా ఇష్టము. మామిడికాయ స్మెల్ ఎంత పుల్లగా వస్తుందో, పప్పు అయితే టేస్ట్గా కుదురుతుంది అని నేను అంటున్నా. ఇక్కడ మా హస్బెండ్తో చెప్తున్నాను అనమాట, పుల్లగా వస్తుంది అని. అయితే ఒక ముక్క తిని చూడు అని చెప్తున్నాను అనమాట. అంత పులుపు నేను తినను అని చెప్తున్నాను. అది డిస్కషన్ అవుతుంది. మా ఆయన కూడా స్మెల్ చూడడానికి వచ్చాడు. తర్వాత కుక్కర్ విజిల్ రాకపోతే ఒకసారి దాన్ని విజిల్ పైన ఒకసారి చేయి పెడితే అది విజిల్ వస్తుంది కదా, అట్లా విజిల్ పైన చేయి పెడితే అది విజిల్ వచ్చింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత పప్పును ఇట్లా మెదుపుతున్నాను. నేనైతే పప్పు గుత్తి ఏం పెట్టను, అంటే ఒక్కొక్కసారి పెడతాను. నేనైతే ఈరోజు ఎక్కువ విజిల్స్ పెట్టాను, పప్పు మెత్తగా అయిపోయింది. మా హస్బెండ్ పక్కకుండి వంకలు పెడుతున్నాడు, పప్పు గుత్తితో మెదపొచ్చు కదా అని. అయితే నేను చూపిస్తున్నాను పప్పు ఎంత మెత్తగా అయిందో దా చూద్దు అని చూపిస్తున్నాను. తర్వాత పప్పు తాలింపు పెట్టుకోవడమే. పప్పు తాలింపు కన్నా ముందు పప్పు వండితే కంపల్సరిగా మనం ఒకటి చేసుకుంటాం, మేమైతే చేసుకుంటాం అనమాట, అదే అప్పడాలు. అందుకే ఇక్కడ అప్పడాలు వేయించడానికి కొంచెం ఎక్కువ నూనె వేస్తున్నాను. అంత నూనె అయితే పప్పులోకి పట్టదు, కానీ అప్పడాలు వేయిస్తున్నాను అనమాట. నాకైతే పప్పు అంచుకు అప్పడాలంటే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇట్లాంటి అలవాటు ఉందో కామెంట్ చేయండి. తర్వాత పప్పు తాలింపు పెట్టేశాను. నేను పప్పు ఉడికేటప్పుడే మామిడికాయ ముక్కలను వేయను, ఎందుకంటే పప్పు మెత్తగా ఉడుకుతుంది, మామిడికాయ ముక్కలు కూడా మెత్తగా అయిపోతాయి. నాకు పప్పులో మామిడికాయ ముక్కలు ఇట్లా సపరేట్గా రావాలి, ముక్కలు ముక్కల్లాగా. నాకు అట్లాగే అట్లా అయితేనే ఇష్టం అనమాట. మీలో మామిడికాయ పప్పులో పీస్ ఎంతమందికి ఇష్టం ఉంటుందో కామెంట్ చేయండి. నాకైతే పీస్ అంటే చాలా ఇష్టము. ఇక్కడ మా హస్బెండ్ తింటున్నారు. మామూలుగా ఏమన్నా ఆయనకు ఫేవరెట్ కర్రీస్ చేశాను అనుకోండి, ఆ రోజు అన్నమే తింటాడు, టిఫిన్లు చేయడు, దోశలు ఇడ్లీలు చేయడు. ఈరోజు పప్పు కాబట్టి నేను అన్నమే తింటాను ఈరోజు అని అన్నాడు. అందుకనే దోశ పిండి ఉంది అయినా కానీ దోశ తినలేదనమాట, పప్పే తింటున్నాడు. ఏదైతే ఏముంది కట్టినదే చాలని నేను కూడా అన్నం పెట్టేశాను. తర్వాత ఆయన తిని డ్యూటీకి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా వేరే పనులు ఉంటాయి కదా, తిన్న తిన్న గిన్నెలు తోమడము, వండిన గిన్నెలు క్లీన్ చేయడము, ఇట్లాంటివి అనమాట. నేను ఇక్కడ అన్నీ చిన్న చిన్న గిన్నెల్లోకి పెట్టి అవన్నీ తోమడానికి వేసేస్తున్నాను. ఆ ఆడపిల్లల పనులు అంటేనే అంతే అండి. హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ కాదు, నార్మల్ వర్కింగ్ ఉమెన్ కూడా చేయాల్సిందే ఈ పనులన్నీ, ఎక్సెప్ట్ పని మనిషిని పెట్టుకుంటే తప్ప.
ప్రతి ఒక్కరికి ఇట్లాంటి పనులు అయితే కామన్గా ఉండేవే నాకు తెలిసి అయితే. ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా ఇందులోంచి తప్పించుకోరు. ఈవెన్ పని మనిషి ఉన్నా ఒక్కొక్కసారి ఆమె రాకపోయినా ప్రతి ఒక్కరు ఇట్లాంటి పనులు చేయాల్సిందే. నేనైతే ఇట్లాంటి పనులు చేయడానికి ఏమీ హెసిటేట్ అవ్వను. నాకు ఇష్టం అంటే నా పనే అంతే కదా, నాకు జాబే లేదు, జాబే ఇది కాబట్టి నేనైతే ఇష్టంగానే చేస్తాను, అంత కష్టంగా ఏం అనిపించదు అనమాట. నేను ముందు స్నానం చేసి పూజ చేసిన తర్వాత వంట ఇవన్నీ పనులు చేసేదాన్ని. కానీ మా హస్బెండ్ టైం చేంజ్ అయిపోయింది. ఆయన నైన్ ఓ క్లాక్కి వెళ్తుంటే ఇప్పుడేమో సెవెన్ ఓ క్లాక్కే వెళ్తున్నారనమాట. అందుకని పొద్దు పొద్దున్నే వంట ఇవన్నీ క్లీనింగ్ చేసిన తర్వాత అప్పుడు స్నానం చేసి పూజ చేస్తున్నాను. హడావిడిగా చేసిన చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు ఉంటుంది. అది నాకు ఎందుకో నచ్చదు. మొత్తం ఇదంతా పని కంప్లీట్ అయినాక ప్రశాంతంగా దేవునికి దీపం పెడితే ఆ ప్రశాంతత వేరే ఉంటుంది కదా, నాకైతే అట్లాగా అనిపిస్తుంది. కొంతమంది అంటారు స్నానం చేయకుండా చేయొద్దు అని. సిచ్యువేషన్స్ బట్టి ఒక్కొక్కసారి అట్లా చేయలేము. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి రెడీ చేయడానికే చాలా టైం పడుతుంది కదా. నాకైతే లేరనుకోండి, కాకపోతే ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ చెప్తున్నాను. అట్లా నేనైతే అట్లాగే ఫీల్ అవుతానండి. మనం మన మనసు ప్రశాంతంగా ఉండాలి, ఏదైతే ఏముంది అన్నది నా ఫీలింగ్. చాలామంది అంటుంటారు, అది కూడా మంచి అది మంచి అలవాటే, నేను కూడా ఒప్పుకుంటాను. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అది వీలవ్వదు. ఇప్పుడు మా హస్బెండ్ వేరే షిఫ్ట్లలో వెళ్ళారనుకోండి, అప్పుడు నేను కూడా అంతే స్నానం చేసి దీపం పెట్టిన తర్వాతే అప్పుడే స్టార్ట్ చేశాను వంట చేయడము. కానీ ఇప్పుడైతే అసలు వీలవ్వట్లేదు. నేను మార్నింగ్ యోగాకి వెళ్ళేదాన్ని, యోగాకు కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే ఇగో ఇట్లాంటి పనులు చాలా ఉంటున్నాయి. యోగాకు వెళ్ళినా ఇంత ప్రశాంతంగా అక్కడ కూడా చేయలేనమాట. అందుకనే యోగాకి వెళ్ళకుండా మరి ఇంటి పనులే సరిపోతున్నాయి నాకు. తర్వాత సాయంత్రం వాకింగ్కి వెళ్తున్నాను, అది వేరే విషయము. అయితే ఇట్లాంటి పనులకు మామూలుగా వంకలు పెడతారు కదా, ఇన్ అంటారు కదా ఇంటి దగ్గరనే ఉంటున్నావు ఏం చేస్తున్నావు అని. ఇట్లాంటి పనులు చాలా ఉంటాయండి, హెక్టిక్ వర్క్స్ చాలా ఉంటాయి. నేనైతే అట్లాగే ఫీల్ అవుతాను. ఇక్కడ మొత్తం అంట్లు మొత్తం తోమేసిన తర్వాత క్లీ సింక్ కూడా క్లీన్ చేసేసాను. తర్వాత పొద్దు పొద్దున్నే పూలు వస్తాయన్నమాట, పూలు కొనుక్కున్నాను దేవుని దేవుని కోసము. తర్వాత ఇక్కడ నేను స్నానం చేసి దేవుని దగ్గర పాత పువ్వులు ఉంటాయి కదా నిన్నటివి, అవి తీసేసి సామాన్లు తోమడానికి వెళ్తున్నాను. వెళ్ళి సామాన్లు తోమిన తర్వాత పూజ మొత్తం కంప్లీట్ చేసేసాను. దేవుని పూజ అయిపోయింది. ఇప్పుడైతే పొట్ట పూజ చేయాలి కదా, అదేనండి బ్రేక్ఫాస్ట్. నేనైతే ఇక్కడ ఓట్స్ తింటున్నాను. నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అంటే ఓట్సే అండి. పూరీలు ఇష్టం ఉంటుండే, కాకపోతే నేను పూరీలు తినొద్దు కాబట్టి ఓట్స్ని అలవాటు చేసుకున్నాను. ఎంతగా అలవాటు చేసుకున్నానంటే దానికి అడిక్ట్ అయిపోయాను అనుకోండి, అంత ఇష్టము. మామూలుగా మా అమ్మ చెప్తుంది రోజు అవే తినకే అని చెప్తుంది, కానీ అయినా కానీ రెండు రోజులకు మూడు రోజులకు తిని అంటది. కానీ నేను రెండు రోజులు మూడు రోజులు వేరే తిని మిగతా మొత్తం ఓట్స్ తింటున్నాను. నాకు అంత ఫేవరెట్ అయిపోయింది అనమాట. ఏం చేస్తాం, ఇది అట్లా అలవాటు అయింది. ఏ మన బాడీకి ఏ దాన్ని ఎక్కువగా అలవాటు చేయొద్దు. నేను కూడా దీన్ని తగ్గిద్దామని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇంట్లో అవే ఉన్నాయి, అందుకనే ఓట్స్ చేశాను. దోశ పిండి ఉంది కానీ దోశ వేసుకో వేసుకోలేను, నిన్న కూడా అదే అయ్యిందని ఇవాళ అయితే ఓట్స్ తింటున్నాను.
మనం అంతే కదా, లేడీస్ అయితే అంతే కదండి, ఏది ఉంటే దాంతో అడ్జస్ట్ అవుతాము. మళ్ళీ ఎందుకు అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు దోశ చేయాలంటే మళ్ళీ చట్నీ చేయాలా నాకు ఒక్కదానికి అన్నట్టు అనిపించింది అనమాట. అందుకనే ఓట్స్ తినే ఓట్స్ తినేస్తున్నాను. తిన్ తింటున్నాను అంటే టేస్ట్ బాగుంది, నేనేమంత ఫోర్స్గా తినట్లేదు. నాకు నచ్చినాయి, నాకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ కాబట్టి నేను తింటున్నానని నా మీనింగ్ అనమాట. ఇక్కడ ఓట్స్ నా ఓట్స్ చేసి ఫ్రూట్స్ వేసిన తర్వాత ఓట్స్లో పెడుతున్నాను. అయితే యాపిల్ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మా హస్బెండ్ ఉండి అంటుండే ఏమైనా గొంతులు ఇరుకుతాయా అవి అని అంటుండే, కానీ ఎందుకో నాకు చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. తర్వాత కొంచెం తేనె వేసి కలిపేస్తున్నాను. ఏదన్నా ఫ్రూట్ అండి, నేనైతే ఈరోజు యాపిల్ వేసాను. మామూలుగా మన దగ్గర ఏదైనా ఫ్రూట్ ఉంటే వేస్తాను. నార్మల్గా నాకు ఫ్రూట్స్ ఇష్టం ఉండవు, నేనైతే నార్మల్గానే తింటాను. కాకపోతే ఫ్రూట్ వేస్ట్ అవుతుంది అని నేను ఇవాళ ఫ్రూట్ వేసాను. ఇక్కడ నాకు ఇష్టమైన కొరియన్ మూవీ చూసుకుంటూ ఇక్కడ ఓట్స్ తింటున్నాను. మీ నాదైతే ఇవాళ ఇంత తొందరగా కంప్లీట్ అయిపోయింది వర్క్. మీ పని అయిపోయి అయిపోయిందా? కామెంట్ చేయండి. Thanks for watching. Bye.